చావును గుప్పెట్లో పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి ఇది మీ మీడియా దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎస్ఐ మీద, సిఐ ప్రవీణ్ కుమార్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేదాకా మేము వదిలేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ఏదేమైనా కూడా నాకు మీడియా మిత్రులు అండగా ఉంటారు, పార్టీ ఉంటుంది అని చెప్పి నేను మళ్ళీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఇంటికి ఏడు గంటలకు పంపించే క్రమంలో నా ఫోన్ ఇప్పటికీ పోలీసు.
చట్టాన్ని వాళ్ళ చేతులకు తీసుకొని విచక్షణ రహితంగా కొట్టడమే కాకుండా వ్యక్తిగతంగా పర్సనల్గా హ్యూమిలియేట్ చేసే విధంగా భార్య గురించి మాట్లాడే కార్యక్రమం, కులం గురించి మాట్లాడే కార్యక్రమం, అదేవిధంగా సెకండ్ మార్చి బర్త్డేకి సంబంధించిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆడ ఫ్లెక్సులు పెడితే ఆ ఫ్లెక్సులు పెట్టేంత మొగాడు అయినవరా అని చెప్పేసి మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఇదంతా కూడా మరి కడియం శ్రీహరి కుట్రలో భాగంగా జరుగుతూ ఉంది. దయచేసి సభ్య సమాజం, ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన నిరంకుశ పాలన మళ్ళీ మొదలైంది. ఆయన అక్రమ కేసులు పెట్టడానికి పరాకాష్ట, కొట్టివ్వడానికి నా మాదిగ బిడ్డే దొరికిండా? డెఫినెట్గా ఎక్కడైతే కేసులు గీసులు అవుతాయో అగ్రవర్గాలలో ఎక్కడ కొట్టరు, అగ్రవర్గాల మీద కేసులు పెట్టరు. కానీ ఈరోజు పోలీసులు చట్టాన్ని వాళ్ళ చేతులకు తీసుకొని ఇష్టం ఉన్నట్టు చేస్తారంటే ఊరుకునే ప్రసక్తే లేదు. తప్పకుండా వాళ్ళు ఎస్ఐ మీద, సిఐ మీద చర్యలు తీసుకునే వరకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని హెచ్చరిస్తూ అధికారుల దృష్టికి తీసుకుపోతారని తెలియజేసుకుంటూ సెలవు. పాలన ఇదేమి పాలన, ఇదేమి ఇదేమి పాలన, ఇదేమి పాలన. జై తెలంగాణ. అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. కడియం శ్రీహరి నిరంకుశ పాలన, కడియం శ్రీహరి నిరంకుశ పాలన. జై తెలంగాణ. సిఐఎస్ఐల మీద చర్య వెంటనే, సిఐఎస్ఐల మీద చర్య వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.